Telugu రాష్ట్రాల్లో వర్షాలు దంచి కొడుతున్నాయి. పలు చోట్ల కురిసిన వర్షాలకు జనజీవనం స్తంభించింది. ముఖ్యంగా హైదరాబాద్ మహానగరంలో కుండపోత వర్షాలకి ట్రాఫిక్ కు తీవ్ర అంతరాయం కలిగింది. రంగారెడ్డి జిల్లా వనస్థలిపురంలో శుక్రవారం రాత్రి కురిసిన వర్షానికి పనామా గోడౌన్స్ వద్ద ఓ కారు కాలువలోకి దూసుకువెళ్లింది. అక్కడే ఉన్న ట్రాఫిక్ పోలీసులు ఇది గమనించి వెంటనే అలర్ట్ అయ్యారు. సమయస్ఫూర్తితో వ్యవహరించి ముగ్గురు చిన్నారులతో సహా ఆ కుటుంబాన్ని క్షేమంగా కాపాడారు.
హయత్ నగర్ ప్రాంతానికి చెందిన జిల్లా వినోద్ తన భార్య పిల్లలతో కలిసి కుటుంబ సమేతంగా కారులో ఎల్బీ నగర్ వైపు వెళ్తున్నారు. ఓవైపు జోరు వాన పడుతుండటంతో వనస్థలిపురం పనామా చౌరస్తా దగ్గరకు రాగానే వరద ఉధృతికి కారు అదుపు తప్పింది. జాతీయ రహదారి పక్కన వర్షపు నీటితో నిండిన నాలాలోకి దూసుకెళ్లింది. అక్కడే విధుల్లో ఉన్న వనస్థలిపురం ట్రాఫిక్ కానిస్టేబుళ్లు సైదులు, శ్రీనివాసరావు, సిఐ వెంకటేశ్వర్లు అది గమనించి వెంటనే అప్రమత్తమయ్యారు. కారులో ఉన్న వారందరినీ సురక్షితంగా కాపాడారు. వరద ఉధృతి తగ్గిన అనంతరం క్రేన్ల సాయంతో కారును నాలా నుంచి బయటకు తీశారు పోలీసులు. కారులో ఉన్న వారిని కాపాడిన ట్రాఫిక్ సిబ్బందిని పోలీస్ ఉన్నతాధికారులు అభినందించారు.